శుభకార్యాలకు పూజార్ల కోసం వెతుకుతున్నారా? ఇక నుండి అవసరం లేదు. పూజారీస్.com లో అతి తక్కువ ధరలకే పూజార్లను ముందే బుక్ చేసుకోండి. వెంటనే కాల్ చేయండి.
నమస్తే, welcome to Suman TV. నేను మీ యామిని. ఈ 2024 సంవత్సరంలో అసలు ఈ 12 రాశుల వారికి ఏ విధంగా ఉంటుంది, ఈ విషయాల గురించి మనం తెలుసుకున్నాం. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ నాయకంటి మల్లికార్జున శర్మ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మ.
మనకి 2024 సంవత్సరంలో అసలు తులారాశి వారికి అండి ఏ విధంగా ఉండొచ్చు అంటారు?
తప్పకుండా అమ్మ. ఓం శ్రీ గురుభ్యో నమః. తులారాశి వాళ్ళకు వచ్చేటప్పటికల్లా మనం గ్రహస్థితి అంతా కూడా పరిశీలన చేస్తే వ్యయస్థానంలో కేతు యొక్క సంచారం, అలానే తులారాశి వాళ్ళకి ముఖ్యంగా పంచమ స్థానంలో శని యొక్క సంచారం, షష్టమంలో రాహువు, సప్తమ అష్టమాల్లో గురువు యొక్క సంచారం. అంటే ఏప్రిల్ వరకు కూడా 30వ తారీఖు వరకు కూడా గురుబలం అనేది బాగా ఎక్కువగా ఉంది. మిగతా గ్రహాలన్నీ కూడా రవి, బుధ, శుక్రగ్రహాలు 30 రోజులకు ఒకసారి ఒక రాశి నుంచి మరొక రాశికి మారటం, కుజుడు 45 రోజుల పాటు ఉంటాడు. అయితే అతిపెద్ద గ్రహాలైన 4 గ్రహాలను మనం తీసుకుని మిగతా గ్రహాలను కూడా ఒకసారి మనం పరిశీలన చేస్తే ప్రధానంగా ముఖ్యంగా తులారాశి వాళ్ళకి షష్టమంలో రాహు యొక్క సంచారం వల్ల విదేశాలకు వెళ్ళటం, ఇల్లు మార్పు, ఊరు మార్పు, స్థల మార్పు. అంటే 6వ స్థానంలో రాహు మంచివాడు, అంటే శనివత్తు రాహు అంటారు. అంటే షష్టమంలో రాహు యొక్క సంచారం వల్ల అనుకున్న పనులన్నీ కూడా నెరవేరటం, ప్రతి పనిలో కూడా ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుంది, విజయం సాధించే అవకాశం బాగా ఎక్కువగా ఉంటుంది. అలానే విదేశాలకు వెళ్ళటం, విద్యార్థులకు మంచి యూనివర్సిటీలో సీట్ రావటం, విదేశాల్లో కూడా ఆ దేశం యొక్క పౌరసత్వం లభించే అవకాశం బాగా ఎక్కువ ఉంటుంది. అంటే గ్రీన్ కార్డు హోల్డర్ అంటారు. అంటే రాహు వల్ల అనుకూలంగా ఉంటే ఆరోగ్యం కూడా కొంత మెరుగుపడే అవకాశం బాగా ఎక్కువగా ఉంటుంది. దానితో పాటు సప్తమ స్థానంలో గురువు యొక్క సంచారం, అంటే సప్తమ స్థానంలో గురువు యొక్క సంచారం వల్ల అది ఏప్రిల్ 30వ తారీఖు వరకు కూడా ఉంటుంది. వివాహ ప్రయత్నాలు సఫలీకృతం కావటం, అనుకున్న పనులన్నీ కూడా నెరవేరటం, ఆర్థిక సంబంధాలనేవి మెరుగుపడుతూ ఉంటాయి. అంటే ఉద్యోగస్తులకి చాలా విపరీతమైన లాభాలు రావటం, వ్యాపారం చేస్తున్న వాళ్ళు కూడా చాలామంది కూడా పెట్టుబడులు పెట్టేవాళ్ళు వీళ్ళ దగ్గరికి వచ్చే అవకాశాలు బాగా ఎక్కువ ఉంటాయి. గతంలో ఏదైతే మనం ధనం ఇచ్చామో ఆ ధనం అనేది మనకి దగ్గరకు వచ్చే అవకాశాలు బాగా ఎక్కువ ఉంటాయి. అలానే దుస్తులు, ఆభరణాలు, రకరకాలుగా వస్తువులు కొనుగోలు చేసే అవకాశాలు బాగా ఎక్కువ ఉంటాయి. అంటే దాంపత్య జీవితం విషయంలో కొద్దిగా జాగ్రత్తగా శ్రద్ధ వహించాలి, కానీ వివాహ ప్రయత్నాలు సఫలీకృతం అయ్యే అవకాశం బాగా ఎక్కువగా ఉంటుంది. అంటే ప్రతి పనిలో కూడా వీళ్ళకి శ్రద్ధ అనేది బాగా పెరుగుతుందని అర్థం. అంటే 2024లో వీళ్ళ శ్రద్ధగా పెరగటం ఒకటి, ఆలోచనలో పెనుమార్పులు సంభవించడం, మానసికంగా ఆందోళన తగ్గే అవకాశాలు బాగా ఎక్కువగా ఉంటాయి. అలానే స్థానచలనం జరిగే అవకాశం కూడా బాగా ఎక్కువగా ఉంటుంది. అంటే ఒక వ్యాపారాన్ని, నూతన వ్యాపారాన్ని ప్రారంభం చేయడం జరుగుతుంటుంది. గతంలో చేసిన వ్యాపారాల్లో కూడా కొన్ని మార్పులు చేర్పులు జరిగే అవకాశాలు బాగా ఎక్కువ ఉంటాయి. దానివల్ల కూడా ఆర్థిక స్థితిగతులు మెరుగుపడుతుంటాయి. కానీ మే 1 నుంచి కొంత గురువు మారటం వల్ల కొంత ఆర్థిక సంబంధ విషయాల్లో కొంత డబ్బులు ఖర్చు అయ్యే అవకాశాలు ఉంటాయి ధనపరంగా. అంటే అవి వేస్ట్ ఖర్చు అయ్యే అవకాశాలు ఉండవు. కానీ కొన్ని సంబంధ బాంధవ్యాల కోసం బంధువులకు ఇవ్వటం, అలానే ఆరోగ్యపరంగా కొంత ఖర్చు పెట్టడం, ఆరోగ్యపరంగా బంధువులకి డబ్బులు ఖర్చు చేసే అవకాశాలు అంటే వివాహ సంబంధ బాంధవ్యాలు మెరుగుపరుచుకోవడానికి కూడా ధనం ఇచ్చే అవకాశాలు బాగా ఎక్కువ ఉంటాయి. అంటే ధనపరంగా ఎలాంటి ఇబ్బందులు కలిగే అవకాశం లేదు. కానీ కొంత ధనం ఖర్చు అయ్యే సూచనలు ఉన్నాయి. దానికి కారణం ఏమిటి అని అంటే ఏదైతే అష్టమ స్థానంలో గురువు యొక్క సంచారం వల్ల కొంత పనులలో ఆలస్యం జరుగుతుంటుంది. అంటే మే 1 నుంచి అంటే ఏప్రిల్ 30 వరకు కూడా బాగా జరుగుతుంది. మే 1 నుంచి కొద్దిగా ఆలస్యం అవుతుంటుంది. ఆలస్యమైన ఫైనల్లీ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి అనుకూలమైన ఫలితాలు వచ్చే అవకాశం అనేది ఉంటుంది. కొద్దిగా ఆలస్యమైన 2 రోజులు ఆలస్యమైన మూడో రోజు జరిగే అవకాశాలు గ్యారంటీగా ఉంటాయి. అలానే మిగతా గ్రహాల యొక్క కలయిక వల్ల ఈ తులారాశి వాళ్ళకు పంచమ స్థానంలో శని వల్ల నేను చెప్పినట్టుగా స్థానచలనం జరగటం, అలానే సంతానపరంగా కొంత అనుకూలంగా ఉండటం, ప్రతి పనిలో కూడా కొంత శ్రద్ధ పెట్టి ముందుకు వెళ్ళాలి. అలానే వ్యయస్థానంలో కేతు యొక్క సంచారం వల్ల ఆధ్యాత్మికత భావనలు పెరగటం, తీర్థయాత్రలు పుణ్యక్షేత్రాలు బాగా తిరిగే అవకాశాలు బాగా ఎక్కువ ఉంటాయి. విందులు వినోదాలు, అలానే బంధువులతోటి తిరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మంచి స్నేహితులు. అలానే విద్యార్థులకు వచ్చేటప్పటికల్లా ఈ ఏప్రిల్ వరకు కూడా చాలా వాళ్ళ కొంత శ్రద్ధ పెట్టి ముందుకు వెళ్ళాలి. అంటే ఏప్రిల్ వరకు కూడా చాలా బాగుంటుంది. ఏప్రిల్ తర్వాత అంటే నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ అంటారు. అంటే 2024 మనకి ఏప్రిల్ నుంచి వాళ్ళ తరగతులు మారుతుంటాయి కాబట్టి ఆ క్లాసెస్ అనేవి చేంజెస్ అవుతుంటాయి కాబట్టి అప్పుడు చాలా వేరే వ్యాపకాల మీదకి కాన్సన్ట్రేషన్ చేయకుండా చదువు మీద శ్రద్ధ పెట్టడం, ఎడ్యుకేషన్ పరంగా శ్రద్ధ పెట్టడం అనేది చాలా మంచిది. అయితే సంబంధ బాంధవ్యాలన్నీ మెరుగుపడే అవకాశం ఉంటే స్త్రీలకు కూడా చాలా అనుకూలమైన కాలం. వాళ్ళ ప్రతి పనిలో కూడా ముందుకు వెళ్ళే అవకాశాలు బాగా ఎక్కువగా ఉంటాయి. అంటే చాలా అనుకూలమైన ఫలితాలు బాగా జరిగే అవకాశం, విదేశాలకి వెళ్ళటం, వాహనాలు కొనుగోలు చేసే అవకాశాలు బాగా ఎక్కువగా ఉంటాయి. అంటే వాహనాలు కొనుగోలు చేయటం ఒకటి, అలానే ఏదైతే వృత్తిలో ఉన్నారో ఆ వృత్తిలో కొంత మెరుగైన ఫలితాలు, ఎలక్ట్రానిక్స్ సంబంధించిన వస్తువులు, దుస్తులు, అలానే ఏదైతే స్త్రీలు వాళ్ళకి మెరుగైన రంగంలో అభివృద్ధి చెందాలని కూడా ఆలోచన సరళి బాగా పెరిగే అవకాశం ఉంటుంది వీళ్ళకి. అందువల్ల విద్యార్థులకు కానీ స్త్రీలకు కానీ చాలామందికి కూడా అనుకూలమైన ప్రయత్నాలు. అయితే మే 1వ తారీఖు నుంచి వ్యాపారంలో కానీ పెట్టుబడిలే వ్యక్తులు అతి తక్కువ పెట్టుబడి పెట్టి వ్యాపారాన్ని సాగించాలి.
ఏప్రిల్ 30 వరకు కూడా వ్యాపారంలో అమితంగా పెట్టుబడులు పెట్టచ్చు. అంటే రియల్ ఎస్టేట్ కానీ, ట్రేడ్ బిజినెస్ కానీ, అలానే షేర్ మార్కెట్ వాళ్ళకి కానీ చాలా అనుకూలమైన ఫలితాలు జరుగుతాయి. కానీ మే 1 నుంచి ఏ వ్యాపారం చేస్తున్నా కూడా ఈ 2024లో కొద్దిగా పెట్టుబడి అనేది తగ్గించుకుంటూ ముందుకు వెళ్ళాలి. అంటే 10 మంది యొక్క ఆలోచన చేయాలి. అంటే ఇంపాసిబుల్ అనే సిచ్యువేషన్లోకి వెళ్ళకూడదు. అది జరగదు అనే పనికి ముందుకు వెళ్ళటం వల్ల వాళ్ళకి ఆర్థిక పరంగా లావాదేవీలు నష్టం జరుగుతుంటాయి. ఆ నష్టాన్ని మనం పూడ్చుకోవాలిగా. నష్టం జరగకుండా చూసుకోవటానికి ఏంది, ఎంత పెట్టుబడి పెట్టాలో, ఎంత మితంగా పెట్టాలో అంతే మనం పెట్టుబడి పెట్టి ముందుకు వెళ్ళాలి. అప్పుడు మనకి బాగున్నట్టు అర్థం. అలానే ఆధ్యాత్మిక జ్ఞానము, తర్వాత వేరు వేరు స్థానచలనము, వృత్తిపరంగా విభిన్నమైన వాతావరణం, వృత్తులు కూడా కొన్ని మార్చుకునే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కొంత ఆందోళన కూడా మానసికంగా ఉండే అవకాశాలు బాగా ఎక్కువగా ఉంటాయి.
వ్యవసాయం చేసుకున్న వాళ్ళకండి, వాళ్ళకి ఈ సంవత్సరం ఏ విధంగా ఉండొచ్చు?
బాగుంటుందండి. వ్యవసాయదారులందరికీ కూడా చాలా బాగుంటుంది. ఏదైతే వాళ్ళు విత్తనాలు అనేవి వేస్తారో వాళ్ళందరికీ కూడా మామిడి తోటలకు కానీ, వరి కానీ, కూరగాయలు కానీ ఇలాంటి వ్యక్తులందరికీ కూడా, వ్యవసాయదారులందరికీ కూడా చాలా బాగుంటుంది. ఎందుకంటే వ్యవసాయం ఉంటేనేగా, వ్యవసాయం డబ్బు దీన్ని బతకరుగా ఎవరైనా కూడా. అందువల్ల వ్యవసాయం బాగుంటేనే, రైతులు బాగుంటేనే అంత దేశం అంతా కూడా బాగుంటుందని మనకి చెప్పబడింది, శాస్త్రంలో చెప్పబడింది, మనకన్నీ కూడా తెలుసు విషయం. అయితే రైతులకు చాలా అనుకూలంగా ఉంటుంది. కానీ మే 1 నుంచి పెట్టుబడి పెట్టేవాళ్ళు రైతులు ఎవరైనా సరే తక్కువ పెట్టుబడి పెట్టాలి. అంటే తక్కువ పెట్టుబడి పెట్టి దానికి తక్కువ విత్తనాలు కానీ, తక్కువ కానీ సలహాలు కానీ, మంచి సలహాలు కానీ తీసుకొని ముందుకు వెళ్ళాలి. ఏదో వాళ్ళకి సంబంధించిన ప్రాబ్లమ్స్, వృత్తిపరంగా ప్రాబ్లమ్స్ ఉంటాయి కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండి ముందుకు వెళ్ళాలి. కొన్ని పరిహారాలు తీసుకొని ముందుకు వెళ్తే అందరికీ కూడా ఈ తులారాశి వాళ్ళకి చాలా బాగుంటుంది.
అంటే ఎలాంటి పరిహారం అండి?
వీళ్ళు తప్పకుండా పరిహారం తీసుకోవాల్సింది విష్ణు సహస్రనామ పారాయణం చేయాలి. దానితో పాటు కేతు యొక్క ఆరాధన చేయాలి. అంటే పలాశ సంకాసం తారకా గ్రామస్థం రౌద్రం రౌద్రాత్మం ఘోరం తం కేతుం ప్రణమామ్యం అనే మంత్రాన్ని మే 1వ తారీఖు నుంచి దత్తాత్రేయ స్వామి యొక్క పారణం కానీ, దత్తాత్రేయ స్వామికి సంబంధించిన స్తోత్ర పారణం కానీ, అలానే గురు యొక్క ఆరాధన చేయాలి. అంటే దేవానాంచ ఋషీనాంచ గురుకాంచన సన్నిభం బుద్ధిమతం త్రిలోకేశం తం నమామి బృహస్పతిం అనే మంత్రాన్ని, అలానే కుజుడి యొక్క ఆరాధన కూడా చేయాలి. ధరణీగర్భ సంభూతం విద్యుత్కాంతి సమప్రభం కుమారశక్తిహస్తంచ మంగళం ప్రణమామ్యం అని కుజుడి యొక్క మంత్రాన్ని కూడా చదవటం ఒకటి, సుబ్రహ్మణ్య స్వామి యొక్క ఆరాధన చేయటం వల్ల కూడా మనకు మంచి సుఫలితాలు జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుందమ్మా.
చాలా చక్కగా తెలియజేశారు గురుగారు, ధన్యవాదాలు.
నమస్కారం.